మరిచిన గత ప్రభుత్వం తప్పుడు విధానాలను సరిచేస్తున్నాం. ప్రభుత్వం కాంట్రాక్టర్లకు బ్లాక్ లిస్టులో పెట్టడం చూశాం. కానీ గత పాలకుల విధానాల వలన Andhra Padesh ప్రభుత్వాన్ని కాంట్రాక్టర్లు బ్లాక్ లిస్టులో పెట్టిన పనులు చేయడానికి ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది. ఈ దుస్థితి నుంచి రాష్ట్రాన్ని తప్పించాం. జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా ప్రభుత్వాన్ని గాడిలో పెడుతున్న విధానాలను మచ్చుకు కొన్ని తెలియజేస్తున్నాం. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఉన్న ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయల బకాయిలను చెల్లించాం. అధ్యక్ష, గత ప్రభుత్వం తొంభై మూడు కేంద్ర ప్రాయోజిత పథకాలను నిలిపివేసింది. తొంభై మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం ద్వారా డెబ్బై నాలుగు పథకాలను మా ప్రభుత్వం పునః ప్రారంభించింది. దీనివలన కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి మరిన్ని నిధులు లభించాయి. నీటిపారుదల, రహదారులు మరియు ఇతర పనులకు సంబంధించి పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పునరుత్తేజమైంది. పంచాయతీలు మరియు మున్సిపాలిటీలు బలోపేతం చేయడానికి రెండు వేల ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయల ఆర్థిక సంఘం నిధులను మా ప్రభుత్వం చెల్లించింది. ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ వైద్య సేవ మరియు దీపం రెండు పాయింట్ సున్నా పథకాలను ముప్పై ఒక్క వేల ఆరు వందల పదమూడు కోట్ల రూపాయలను మా ప్రభుత్వం విడుదల చేసింది. మన రాష్ట్ర అభివృద్ధికి ఎన్డీఏ కట్టుబడి ఉంది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు మరియు అమరావతి రాజధాని ప్రాజెక్టులకు మా ప్రభుత్వం మళ్లీ పట్టాలు ఎక్కించగలిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మూలధన పెట్టుబడుల కోసం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు అందించే ప్రత్యేక సహాయంలో మన ఖర్చులు కేవలం నాలుగు వేల తొంభై కోట్ల రూపాయలు మాత్రమే. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మన రాష్ట్రానికి గణనీయంగా ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల మేర కేటాయింపులు జరిగాయని గౌరవ సభకు తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ కేటాయింపులు మరింత పెరిగే అవకాశం ఉంది. మా ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టాక రాష్ట్ర ఆర్థిక వృద్ధి మళ్లీ గాడిలో పడింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మొదటి ముందస్తు అంచనాల ప్రకారం రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి జిఎస్డిపి ట్వెల్వ్ పాయింట్ పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం వృద్ధి చెందింది. అన్ని ముఖ్యమైన రంగాలలో మరింత బలోపేతం పుంజుకున్నాయి. వీటిలో వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు పదిహేను పాయింట్ ఎనిమిది ఆరు శాతం, పరిశ్రమలు ఆరు పాయింట్ ఒకటి శాతం వృద్ధిని సాధించగా, సేవల రంగంలో పదకొండు పాయింట్ ఏడు సున్నా శాతం వృద్ధిని సాధించగలిగాయి. జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అతి తక్కువ సమయంలోనే మా ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన ఈ క్రింది ప్రధాన హామీలు నెరవేర్చింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను నెలకు నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. పేదల కోసం రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగింది. దీపం రెండు పాయింట్ సున్నా పథకం కింద ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరుగుతోంది. అర్చకులకు, ఇమాంలు మరియు మౌజంలకు గౌరవ వేతనం పెంచడం జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల నియామక ప్రక్రియకు మా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అధ్యక్ష.